కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గ పరిధిలో ఈ నెల 3వ తారీఖు నుంచి సుమారు 23 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగానే Puducherry ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్ పలుమార్లు అనేక మంది అధికారులతో స్థానిక పరిపాలనాధికారి మునిస్వామి, వైద్య శాఖ అధికారి డిడి రవిశంకర్లతో చర్చలు జరిపారు. ఈ చర్చల ఫలితంగా వచ్చే నెల 19వ తారీఖు లోపు పెండింగ్లో ఉన్న 42 నెలల జీతాలు ఇచ్చేందుకు సుముఖత తెలిపినట్లు Yanam GGH ఔట్సోర్సింగ్ సిబ్బంది తెలిపారు. ఇదిలా ఉండగా కరోనా కష్టకాలంలో ప్రాణాలకు సైతం తెగించి వైద్య సేవలో సర్వీస్ అందించామని, దానికి ప్రతిఫలంగా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోలేదన్నారు. Puducherry ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన చర్చలతో నైనా తమకు శాలరీస్ వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. లేకుంటే మళ్లీ దీక్షకు దిగుతామని చెప్పారు. చర్చలు ఫలించడంతో శుక్రవారం మధ్యాహ్నం నుంచి విధులకు హాజరవుతున్నామని తెలిపారు. అలాగే సుమారు 23 రోజుల పాటు దీక్షలో సంఘీభావం తెలిపిన ప్రజా ప్రతినిధులకు, ఇతర పెద్దలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
కాపాడి మేము యుద్ధం చేయించి మరి ఈ రోజు మీ అందరి ముందుకు వచ్చామండి. ఇప్పుడు కూడా మాకు జీతాలు ఇవ్వలేదని మాకు మాట ఇచ్చారు, మాట ఇచ్చారండి. ఇంకా మరి ఫిబ్రవరి నెలాఖరు మాకు జీతాలు ఇచ్చారు, మాట ఇచ్చారండి. మరి మాకు రెగ్యులర్ చేయడంలో కానీ పర్మనెంట్ చేయడంలో కానీ మీరు అందరూ కూడా మరి మీడియా కానివ్వండి, ఏమైనా ప్రజలు కానివ్వండి, అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, సో ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మాకు రెగ్యులర్ చేసే విషయంలో మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలి. కరోనా టైంలో చేసినందుకు మాకు ఇంకా రిజల్ట్ రాలేదండి. కానీ మేము కష్టపడి చేసామంటే నిజంగా ప్రాణాలు తెగించి చేసినందుకు మాకు ఇంకా కూడా జీతాలు కూడా మీకు తీసుకోలేదు. అప్పుడు చేసినందుకు ఇప్పుడు కూడా మాకు జీతాలు అందలేదు. ఇంకా కూడా మరి ఫిబ్రవరి నెలాఖరు ఇస్తారని చెప్పి అధికారులు చెప్పారండి. ఫిబ్రవరి నెలాఖరు జీతాలు ఇవ్వకపోతే కనుక మేము పాండిచేరి వెళ్ళి అసెంబ్లీ ముందు ధర్నా చేయాలనుకుంటున్నామండి. మరి పాండిచేరి వెళ్ళి అసెంబ్లీ ముందు ధర్నా చేసండి, మా జీతాలు మాకు ఇచ్చేలా మా జాబ్ సెక్యూరిటీ విషయంలో మరి గవర్నర్ గారు కానీ, సీఎం గారిని కానీ, మొత్తం హెల్త్ సెక్రటరీ కానీ, డిఎంఎస్ని కానీ, ఫైనాన్స్ సెక్రటరీ కానీ నిలదీసి అడిగి మా జీతాలు మాకు ఇప్పించేలాగా మేము అడుగుదామనుకుంటున్నామండి. మరి ఇటువంటి చక్కటి అవకాశం కల్పించినటువంటి మీడియా వారికి మా అందరూ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నానండి.